దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ నూతన దినం కొరకు దేవునికి స్తోత్రాలు. ఈ షార్ట్ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువును ప్రియ రక్షకుడు రెవరెండ్ యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది. పరిశుద్ధ గ్రంథంలో నుండి గత కొన్ని దినములుగా ఆదరించబడుట లేక ఓదార్పు నందుట అనే అంశం మీద లేఖన భాగాలను మనము పరిశీలన చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నేను నేనే మిమ్మను ఓదార్చువాడను. చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? అవును, ఈ మాట సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి దేవుడే మనకు అనుగ్రహిస్తున్న గొప్ప వాగ్దానంగా మనం చూస్తూ ఉంటున్నాం. అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మన వారిని కోల్పోయినప్పుడు, ఆకస్మికంగా యాక్సిడెంట్ వార్తలను మనము విన్నప్పుడు, ఎన్నోసార్లు మనం ఊహించినటువంటి మెడికల్ రిపోర్టు వచ్చినప్పుడు మనము జడిసిపోతాం, భయపడతాం, దుఃఖిస్తాం. కానీ ఎంత చక్కని మాట ఇక్కడ దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు దుఃఖించకూడదు బిడ్డ, నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, నేను నేనే మిమ్మను ఓదారుస్తాను అంటున్నాడు. ఈ మాట ఎంతైనా నమ్మదగినటువంటిదని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మన దేవుడు అబద్ధమాడుటకు నరుడు కాదు. ఆయన మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చే గొప్ప దేవుడని మనం మర్చిపోకూడదు ప్రియులారా. ఈరోజు నీవు అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నావు కావచ్చు. అయితే ఈ మాటను మనము నమ్మాల్సిన వారంగా ఉంటున్నాం. ఆయన అంటున్నాడు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అంటున్నాడు. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తం సాధ్యమని మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో మనం చూడవచ్చు. కాబట్టి నమ్ముదాం, సమస్తాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.